అన్నా నీకు చర్మాలు నిండిపోతాయి. ఎలా
రైటేనా?
అన్నా టెంకాయ.
సైకిల్ ఇవ్వాలా ఇచ్చేద్దాం, నడుచుకుంటూ పోయి ఆ తర్వాత పంపించేస్తాం, మళ్ళీ ఆడికి వెళ్ళిపోతాం. ప్రోగ్రామ్ అది.
మన కారు ఇటు పెట్టమను,
ప్రెసిడెంట్.
కూర్చుంటారా దీంట్లో?
ఇదండి.
విపరీతంగా అంటే ఫ్యాన్ వేస్తే మన చేయి గాలిపోతుంది, అవునా కాదమ్మా? ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను వేశాడు. భారతదేశంలో ఎక్కడ లేదు చెత్త పన్ను, ఇక్కడే ఉంది. అదే రకంగా గ్యాస్ పెరిగిపోయింది, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయి, వాస్తవం కదమ్మా? ఇన్ని పెరిగితే జగన్మోహన్ ప్రభుత్వంలో మేము ఎందుకు పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి. ఏమ్మా, దోమలు ఉండకూడదని నారాయణ గారు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దోయించారు. ఇవన్నీ అవే ఆయన రోడ్లు వేసి పది పర్సెంట్ కానీ పూర్తి చేస్తుంటే ఒక్క దోమ ఉండేది కాదు. అనిల్ కుమార్ యాదవ్ చేయలే. అదే సంఘం నుంచి మంచినీళ్ళు కూరిపోయే వాటర్ మన ఆరోగ్యం బాగుండాలని నారాయణ గారు చేస్తే మీకు వచ్చి బ్లూ కుళాయి కూడా బిగించుంటారు, కానీ నీళ్ళు లేవు. ఆ రోజు మేము ఓడిపోయాం, అది కూడా పూర్తి చేయలే అనిల్.
నలభై మూడు వేలు ఇల్లు పూర్తి చేయలే. మొత్తం పార్కులు నెల్లూరులో రోడ్లు వేసినంత నారాయణ గారు. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు గెలవాలా, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ కావాలా. తప్పకుండా నారాయణ గారికి ఓటేసి మా సైకిల్ మీద వేసి గెలిపించండి, మా నెల్లూరు బాగు చేయండి ప్లీజ్. అర్థం చేసుకోండి దయచేసి. ఈ రేట్లు ఏందమ్మా మన బతికే రేట్లా చెప్పండి, మీరే చెప్పండి. పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగింది. అన్నీ పెరిగితే మేమే పెరగకూడదని దోమలు పెరిగిపోయింది. అవును కదమ్మా? ఈ దోమలు ఉండకూడదని నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు. అదే ఇక్కడ వేసి ఉండేదంతా అదే, ఈ రోడ్లు వేసి నారాయణ గారు. అది అనిల్ కుమార్ యాదవ్ పది పర్సెంట్ గారు పూర్తి చేసి పర్సెంట్ పూర్తి చేసి ఉంటే ఈరోజు దోమలు ఉండేవి కాదు. అది సంఘం నుంచి మంచినీళ్ళు తెచ్చారు, అది కూడా మీకు తెలుసు. అది ప్యూరిఫై వాటర్, అది కూడా సంఘం నుంచి తెచ్చుంటే, అది కూడా ఒకరోజు చేస్తుంటే ఈరోజు మనం మంచినీళ్ళు తాగుండేవాళ్ళం. అదే చేయలే. పేదవాళ్ళకి నలభై మూడు వేలు ఇల్లు కట్టించారు, అదే పూర్తి చేయలే. ఏది పూర్తి చేయలే వీళ్ళు ఈ వైసీపీ వాళ్ళు. అనిల్ కుమార్ ఏమైనా ఒక పనైనా చేశాడమ్మా? ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా? మీరు తప్పకుండా నారాయణ గారికి సైకిల్ గుర్తేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ముఖ్యమంత్రి చంద్రబాబు చేయండి అమ్మా ప్లీజ్. తప్ప ఈ రోడ్లు వేసింది అవే. కానీ పది పర్సెంట్ ఆగిపోయింది, అప్పుడు మేము ఓడిపోయాం. ఆ పది పర్సెంట్ కానీ చేస్తుంటే అనిల్ ఈరోజు అది రాజకీయాలమ్మా, రాజకీయాలతో అవసరం లే, ఆయన కూడా పేరు వస్తుంది కదా. ఆ పది పర్సెంట్ పూర్తి చేస్తుంటే ఒక దోమ ఉండేది కాదు. సంఘం నుంచి నీళ్లు తెచ్చాడు సారు, అది దాకుంటే మన ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. ఈ మనం ఈరోజు క్యాన్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి లేదు. అది కూడా ఈ అనిల్ పూర్తి చేయలే. ఇక్కడ పోటీ చేయకుండా రెండు జిల్లాలు దాటి నరసరావుపేట పోయాడు, మీ సాగు ఏడో సావమని. ఈ రోడ్లు వేసింది ఈరోజు నారాయణ గారు, ఈ పార్కు కట్టింది నారాయణ గారు. ఈ పార్క్ అయితే నేనమ్మా, మళ్ళీ ఇంకోరు అనుకున్నారు. ఇవన్నీ కట్టాం తల్లి. తప్పకుండా నారాయణ గారు కోటేస్తే ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. అదే రకంగా ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ కోటేయండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్. కరెంటు, నిత్యావసర సరుకులు, గ్యాసు, ఇంటి పన్ను, చెత్త పన్ను, వాటితోటి మేదు పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయింది. ఈ దోమలు ఉండకూడదనే నారాయణ సారు మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అది చూడమ్మా మేనహాల్, అది ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అప్పుడు ఈ నీళ్లు ఉండవు, ఈ నీళ్ళన్నీ దాంట్లో పోతాయి. ఇంకా దోమ ఏడ ఉంటుంది, వర్షపు నీళ్ళు దీంట్లో పోతాయి. ఇవన్నీ నారాయణ గారు కట్టించారు. పది పర్సెంట్ మాత్రం మిగిలి ఉంది, మాత్రం ఆ రోజు చేయలేదు. ఈ అనిల్ ఆపేశాడు, సంఘం నీళ్ళు అనిల్ ఆపేశాడు. అనిల్ ఏం చేయకుండా ఇక్కడైతే ఓడిపోతాను భయపడి నరసరావుపేటకు పోయాడమ్మా. అందువల్ల నారాయణ నారాయణ గారు గెలిస్తే ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేస్తారు. తప్పకుండా నారాయణ గారు కోట్లేయండి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ కోట్లేయండి, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి అమ్మా ప్లీజ్ అమ్మా, తప్పకుండా మర్చిపోండి మా thanks అమ్మా తల్లి, పెద్ద ఆమెను ఆశీర్వదిస్తున్నాం.
రాష్ట్రం భవిష్యత్తు బాగు.
నమస్కారం అమ్మా, బాగున్నారా? అసలు
ఏంది ఇప్పుడు?
నాకు అమ్మలాంటి దాన్ని ఆస్వాదించు, తప్పలేదు. ఏది మా ఇప్పుడు కాదు, ఇంటి పన్ను, చెత్త పన్ను, చెత్త పన్ను భారతదేశం ఎక్కర్లేదు, ఈ చెత్త దగ్గరే ఉంది. గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయి. ఇన్ని పెరిగినప్పుడు మేము పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి. ఆ దోమలు ఉండకూడదని నారాయణ గారు ఈరోజు ఇక్కడంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించారు. ఇక్కడ ఉండాలి, మ్యాన్హోల్గా ఉండాలి చూడమ్మా. ఇవన్నీ కూడా ఒక పది పర్సెంట్ మేము ఓడిపోయాం, పది పర్సెంట్ పని ఆగిపోయింది. ఈ అనిల్ కుమార్ యాదవ్ అది కానీ పూర్తి చేస్తుంటే ఈరోజు ఒక దోమ ఉండేది కాదు. దీంట్లో రాజకీయాలు చూసుకోకూడదు కదమ్మా. ఆయన కూడా పేరస్తుగా చేస్తే చేయలే. సంఘం నుంచి మంచినీళ్ళు తాగితే ఆరోగ్యం బాగుంటుందని చెప్పి నారాయణ గారు తెస్తే సంఘం నీళ్ళు పూర్తి చేయలే. ఇక్కడ పార్క్ అమ్మ, నేను నుడా చైర్మన్ ఉన్నప్పుడు నేను కట్టించాను పార్కు దీన్ని. ఈ పార్క్ నేను కట్టించాను, నేను ఆర్ఎస్ఆర్లో చదివాను. ఈ నారాయణ గారికి అండి, అదే రకంగా
కూర్చోబెట్టి కూర్చోబెట్టి వణికిపోతుంది.
అమ్మా తప్పకుండా సాయం చేయాలి.
లతమ్మ లతమ్మ.
ఇవన్నీ రెండు నెలల మా ప్రభుత్వం వస్తుంది, చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు. తప్పకుండా మా వాళ్ళు రాసుకున్నారంట, మీకు తప్పకుండా రాస్తారు తల్లి, మేము రాస్తాము. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిందా? ఇంటి పన్ను పెరిగిందా? చెత్త పన్ను భారతదేశంలో ఎక్కలేదు, ఈ చెత్తోడు ఇక్కడే వేసాడా? గ్యాస్ పెరిగిందా? నిత్యావసర సరుకులు పెరిగినాయా? ఇన్ని పెరిగినప్పుడు మేము పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి. ఈ దోమలు అరికట్టాలనే నారాయణ గారు ఇదంతా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించారు. ఇక్కడ కూడా ఉండాలి, మ్యాన్ హోల్ ఉండాలి. ఒక పది పర్సెంట్ మాత్రం మిగిలిపోయింది పని. ఆ రోజు మేము ఓడిపోయాం. అనిల్ కుమార్ యాదవ్ అది ఒకరు పూర్తి చేస్తే ఈరోజు మీకు దోమలు ఉన్నాయి కదమ్మా, అది పూర్తి చేయలే. సంఘం నుంచి నీళ్లు తెచ్చారు నారాయణ గారు, అది కూడా ఆపేశారు అనిల్ గారు. ఇక్కడ పార్క్ కట్టించింది మేము, నేను చైర్మన్గా ఉన్నప్పుడు, నుడా చైర్మన్ ఉన్నప్పుడు నేను కట్టించాను. ఇక్కడ టౌన్లో ఎన్నో పార్కు నారాయణ గారు కట్టించారు, ఇల్లు కట్టించారు, అన్నీ ఆగిపోయినాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలి తల్లి. తప్పకుండా సైకిల్ గుర్తు మీద వేసి నారాయణ గెలిపించండి. అదే రకంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గెలిపించండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. మన రాష్ట్రం బాగుపడద్ది, మన టౌన్ బాగుపడద్ది. ఓకే అమ్మా. వీడు మనలో లోపల అమ్మా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేనేమైనా మాట అబద్ధం అయితే ఇక్కడ నా మొహం మీద అడగండి. కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయాయి అమ్మా, మామూలుగా కాదు, విపరీతంగా. అవునా కాదు? ఇంటి పన్ను విపరీతంగా పెరిగింది. చెత్త పన్ను భారతదేశంలో ఎక్కడ లేదు, ఇక్కడే వేసాడు చెత్తోడు. చెత్త పన్ను పెరిగింది. గ్యాస్ పెరిగిందా? నిత్యావసర సరుకులు పెరిగినాయా? అన్నీ పెరిగితే మేము పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. పెరిగినా లేదమ్మా? ఒకప్పుడు రాత్రి కుట్టాయి, ఇప్పుడు ఉదయం మధ్యాహ్నం కుడుతుంది. వాస్తవా కాదా? ఆ దోమలు ఉండకూడదనే నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తవ్వించారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తవ్వించి కింద పైపులు ఉన్నాయి, మీరు చూస్తుంటారు. రోడ్లు వేసి నారాయణ గారు పది పర్సెంట్ మాత్రమే పని మిగిలింది. అది కానీ అనిల్ కుమార్ యాదవ్ చేస్తుంటే ఈరోజు ఒక దోమ మనకు ఉండేది కాదు. ఈ నీళ్ళన్నీ ఉండవు, ఈ నీళ్ళన్నీ దాంట్లోకి వెళ్ళిపోతాయి. నీళ్ళు లేనప్పుడు దోమలు ఏడ నుంచి వస్తాయి? ఉండవు. కానీ అనిల్ కుమార్ యాదవ్ చేయలే, మాకు అది నారాయణ పేరు వస్తుంది. ఆయన చేస్తే ఆయనకి పేరు వస్తుంది. సంఘం నుంచి మంచి నీళ్ళు తెచ్చాడు నారాయణ గారు, అదే ఆపేశారు.
అది ఎన్నో ఆపేశాడు. మొత్తం మొత్తం పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే ఇల్లు ఆపేశాడు. ఇవన్నీ పూర్తి కావాలంటే ఇవన్నీ పూర్తి కావాలి నారాయణ గారు ఎమ్మెల్యే కావాలమ్మా. అన్నీ పూర్తి చేస్తాం. ఇక్కడ పార్క్, ఇక్కడ కట్టిన పార్క్ కూడా నేను కట్టించింది. నేను ఆ రోజు నుడా చైర్మన్గా ఉన్నా, నేను కట్టించింది. మీరెవరు అడగలేదు కదా, మేమే కట్టించాం. ఇవన్నీ ప్రజల కోసం చేసింది. మీరు మనందరం బాగుపడాలంటే తెలుగుదేశం రావాలా, నారాయణ గెలవాలా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గెలవాలి, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి. ప్లీజ్ తప్పకుండా సాయం చేయాలి. ఇంత సినిమా ప్రభుత్వంలో పెరగకూడదని దోమలు పెరిగిపోయాయి, నిజమేనా? ఆ దోమలు ఉండకూడదనే ఇప్పుడు నారాయణ గారు అండర్ గ్రౌండ్ అనేది చూపించారు. ఎంత పది పర్సెంట్ మిగిలి ఉంది పని. అదే ఆయన అనిల్ కుమార్ యాదవ్ ఆ ఒక్కరు పూర్తి చేస్తుంటే ఈ నీళ్ళన్నీ ఉండవమ్మ, నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి, ఇంక దోమలు ఏడ నుంచి వస్తాయి? అందుకని ఆయన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి అట్టే పెట్టారు. అనిల్ కుమార్ యాదవ్ అది పూర్తి చేయలే. సంఘం నుంచి నీళ్లు తెచ్చారు, అది కూడా పూర్తి చేయలే. పేదవాళ్ళకి ఇల్లు పూర్తి చేయలే. అన్నీ ఆగిపోయినాయమ్మా. ఈరోజు టౌన్లో రోడ్లు వేసి నారాయణ గారు, అదే రకంగా పార్కులు కట్టించి నారాయణ గారు. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు మళ్ళీ ఎమ్మెల్యే కావాలా? తప్పకుండా నారాయణ గారికి ఎమ్మెల్యే చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గెలిపించండి అమ్మా. ప్లీజ్ ఒక అవకాశం ఇవ్వండి, తప్పకుండా సహాయం చేయండి. మనకు దోమల నుంచి ముక్తులు కావాలా, మన అందంగా ఉండాలంటే నారాయణ గెలవాలా. అర్థం చేసుకున్నాం. అనిల్ కుమార్ ఏం చేయలే, ఏ మూడు జిల్లాలు గెలిపాడు, మీరు సామని ఇక్కడేమో దోమలు మనం కొడుతున్నాయి. ఆ దోమలు ముందు కొట్టేవాడు లేడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇది మాది కాదు. ఏనా ఏనా ఈయన పెద్ద ఈ ప్రభుత్వంలో మేము చెప్పినా నీకు అసలు ఇచ్చేది అని కూడా క్యాన్సిల్ చేస్తారు. రెండు నెలల్లో మేము వస్తున్నాం. తెలుగుదేశం చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతున్నాడు, నీకు ఖచ్చితంగా పెన్షన్ రాస్తాం. ఇగో అమ్మా, మీ పేరు రాసుకోండి అమ్మా, మీరు రాసుకోండి అమ్మా పేరు. ఏమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగాయి. ఇంటి పన్ను పెరిగిందా? చెత్త పన్ను పెరిగిందా? చెత్త పన్ను ఎక్కడే ఇలా భారతదేశం ఎక్కడే వేసాడు చెత్తోడు. గ్యాస్ పెరిగిందా? నిత్యావసర సరుకులు పెరిగినాయా? ఇవన్నీ పెరగంగా మేము పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. ఆ దోమలు ఉండకూడదని ఇక్కడ నారాయణ గారు మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టారు. పది పర్సెంట్ మిగిలిపోయింది పని. ఆ పనిగా అనిల్ కుమార్ యాదవ్ చేస్తుంటే ఒక దోమ ఉండేది కాదు. కానీ ఈరోజు అది చేయలే. కానీ రేపు నారాయణ గారు వస్తే ఈ పార్కులన్నీ కట్టిస్తారు, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేస్తారు, సంఘం నుంచి వచ్చే నీళ్లు పూర్తి చేస్తారు. మీ అందరికి కూడా ఈరోజు రోడ్లు వేసి నారాయణ గారు టౌన్లో పార్కు కట్టి నారాయణ గారు, నారాయణ గారు ఓటేయండి అమ్మ సైకిల్ గుర్తు మీద. అదే రకంగా ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గారిని గెలిపించండి. చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి. రేట్లు తగ్గాలమ్మా, విపరీతం రేట్లు అయిపోయింది.
లేకుండా నీట్గా చిన్నగమ్మా.
చిన్నగానే.
ఫ్యాన్ తాకితే షాక్ కొడుతుంది, అవునా కాదమ్మా? ఇంటి పన్ను పెరిగిపోయినాయి, చెత్త పన్ను భారతదేశంలో ఎక్కడ లేదు, ఈ చెత్తోడే వేసాడు. అదే రకంగా తల్లి గ్యాస్ పెరిగిపోయింది, నిత్యావసర సరుకులు ఏది కొనేటట్లేదు, ఏది తినేటట్లేదు. ఇన్ని పెరగంగా ఈ ప్రభుత్వంలో మేమేందుకు పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. పెరిగినాయి దోమలు. ఇంతకుముందు రాత్రులు కుట్టేది, ఇప్పుడు ఉదయం పడుకోకూడుతున్నాయి.
చెప్పావా? ఎవరో చెప్పావమ్మా? మాలకొండారెడ్డి గారు బామ్మర్తి కూతురు, రఘురాయుడు మా కూతురు.
ఓకే ఓకే అమ్మా. అవతల ఈ దోమలు ఉండకూడదనే సారు నారాయణ గారు అండర్ గ్రౌండ్ అనేది కట్టించారు. ఇక్కడంతా మాన్యువల్స్ ఉన్నాయి. టౌన్లో పది పర్సెంట్ వరకు ఆగిపోయిందమ్మా. ఆ పది పర్సెంట్ వరకు ఈయన అనిల్ కుమార్ గారిని పూర్తి చేస్తుంటే ఈరోజు ఒక దోమ ఉండేది కదా. ఈ నీళ్ళు ఇటు బావు అవన్నీ దాంట్లోకి వెళ్ళిపోతాయి. ఈ నీళ్ళు లేనప్పుడు దోమలు ఉంటాయి. ఈ ఈ అప్పుడు ఈ కాలంలోనే వర్షపు నీళ్ళు పోయేదానికి నారాయణ గారు ఈరోజు టౌన్లో రోడ్లను వేసి నారాయణ గారు, పార్కులు కట్టింది నారాయణ గారు, నెల్లూరు టౌన్ డెవలప్ చేసింది నారాయణ గారు. మన ఊరు అందంగా ఉండాలి మనం కోరుకోవాలి తల్లి. అందువల్ల మీరు నారాయణ గారికి ఓటేయండి, తప్పకుండా సైకిల్ గుర్తు మీద గెలిపించండి, వేమిరెడ్డి ప్రభాకర్ని ఎంపీ గెలిపించండి, చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్. ఈ దోమలు పోవాలి, నెల్లూరు బాగుండాలి, అన్నీ బాగుండాలి.
సార్ నేను బండి పెట్టుకుంటాను సార్, టిఫిన్ బండి. అది కింద పెట్టుకుంటున్నాను, దుమ్మంతా పడతా ఉంది. మాకు రెండు ట్రిప్పుల నుంచి సుఖట్లేదు.
బండి అవుతాడు. నీ పెన్షన్ ఖచ్చితంగా రాస్తాం, రాసి తీరుతాం. మేము తెచ్చాం కదా ఆ పార్క్.
అదేనండి, అదే
మీరు అడిగారు నన్ను ఏమన్నా, నేను చైర్మన్ ఉన్నప్పుడు నేను కట్టించాను కదా, ఇప్పుడు ఎంత బాగుంది ఆ పార్కు.
ఎప్పుడు బాగా
ఇవన్నీ మీరు అడిగారా? మీరు అడగలా. నేను అప్పుడు కాలేజ్ స్కూల్లో చదివేటప్పుడు ఇక్కడ తిరిగేవాడిని, ఇవన్నీ చేశారు.
జనాల ప్రయోజనం కోసం చేసినారు. అదే
అదే సంఘం నుంచి నీళ్ళు మీరు అడిగారా? అడగలే, మేమే తెచ్చాం. అంటే తెలుగుదేశం ఎప్పుడూ మాట మీద ఉంటాం, చేస్తుంది. తప్పకుండా మీరు చెప్పి మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి ఓట్లు వేయించండి. Thank you అమ్మా.
ఉమ్.
నేను చెప్తున్నాను అమ్మా, చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చూశారు కదా, ఒక్క రూపాయన పెరిగిందా?
ఉన్నారు, చూసామండి,
ఒక్క రూపాయన పెరిగిందా?
పెంచలేదు.
నా మాటేనండి, అప్పుడు పెరిగిందా? పెరగల. ఇప్పుడు జగన్మోహన్ పెంచాడు. మేము రేపు తగ్గించేదానికి ప్రయత్నం మేము మొత్తం తీవ్రంగా చేస్తాం. ఇంతకుముందు మేమైనా పెంచామా? ఐదు సంవత్సరాలు చంద్రబాబు ఉన్నాడు, ఏదైనా పెరిగిందా చెప్పండి.
ఏదో స్వల్పంగా పెంచుతారు కానీ ఇంత పెంచలేదు, ఇంత పెంచలేదు.
స్వల్పంగా కాదు ఇది, విపరీతంగా మనం కట్టలేనంతగా, అది ఫ్యాన్ వేస్తే చేయగలిపోయేటట్టుగా. అట్లే అమ్మా, బాగానండి అమ్మా. ఇంటి పన్ను పెరిగిందా? సంవత్సరం పెరుగుతూ వస్తుందా?
పన్ను కూడా పెంచాడు సార్.
అమ్మ అమ్మ చెత్త పన్ను వేశారా?
చిన్నంగా కాదు,
చెత్త పన్ను భారతదేశంలో ఎక్కడ లేదు, ఇక్కడే ఉంది. అది పెంచారా? ఉండవా అమ్మ? గ్యాస్ పెంచారా?
ఒకటికి నాలుగు రెట్లు పెంచేశారు.
ఏమ్మ గ్యాస్ పెంచారా? అవతల అదే రకంగా నిత్యావసర సరుకులు ఏది కొనలేకున్నావా? ఇన్ని పెరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయాయి.
ఏమ్మా దానికి మందు కొట్టేవాళ్ళు లేడు, తీసేవాళ్ళు లేడు. ఈ దోమలు అరికట్టాలని నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దువ్వించారు. అది మీ అందరూ తెలుసు. ఇక్కడ కూడా మీకు వచ్చుంటాయి మ్యాన్ హోల్స్. పది పర్సెంట్ పని ఆగిపోయిందమ్మా. ఆ పది పర్సెంట్ కానీ చేస్తుంటే ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ ఎవరైనా రాజకీయాలు చూసుకోకూడదు, దీంట్లో దీంట్లో ప్రజల కోసం చూసుకోవాలి. ఆ పది పర్సెంట్ కానీ చేస్తుంటే ఈరోజు ఒక్క దోమ ఉండేది కాదు. చేయలే ఆయన. సంఘం నుంచి మంచినీళ్ళు తెచ్చారు నారాయణ గారు, ఒక ప్యూరిఫై వాటర్, మన ఆరోగ్యం బాగుండాలని. మొత్తం బ్లూ కలర్ అయితే బిగించారు, కానీ నీళ్ళు లేవు. అప్పుడు మేము ఓడిపోయాం. అనిల్ గారు అది కూడా చేయలే, ఇల్లు పూర్తి చేయలే. ఈరోజు టౌన్లో రోడ్లు వేసిన నారాయణ గారు, అదే రకంగా మన టౌన్లో పార్కులు ఎక్కడ పట్టినా ఒకప్పుడు ఉన్నాయమ్మా. ఈ పార్కు నుడా పార్కు నేను కట్టించాను, నేను నుడా చైర్మన్గా ఉన్నప్పుడు నేను కట్టించింది. నేను అప్పుడు చైర్మన్ నుడాకి. ఇక్కడ కావాలి, ఎందుకంటే చిన్నప్పుడు నేను ఆర్ఎస్ఎల్ తర్వాత స్కూల్ ఎగ్గొట్టి తిరిగేవాళ్ళం ఈ పార్కులో. అందువల్ల ఈ పార్క్ కట్టించాలని కట్టించాను నేను. అందువల్ల టౌన్లో ఎక్కడ పెట్టినా పార్కులు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి. అందువల్ల తప్పకుండా మీరు నారాయణ గారు గెలిపించండి, చంద్రబాబును గెలిపించండి. మా సిస్టర్ అడిగినట్టు రేట్లు తగ్గించేదానికి తీవ్ర ప్రయత్నం అయితే చేస్తాం. గ్యాస్ పెరిగిపోయింది, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగితే మేము పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. ఇంతకుముందు రాత్రి పుట్టాయి, ఇప్పుడు ఉదయం పడుకోబడుతున్నాయి. అందుకనే నారాయణ గారు ఇదంతా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దవ్వించి ఇవన్నీ పైపులు వేయించారు. ఆ రోజు పది పర్సెంట్ మాత్రమే మిగిలింది పని. అది అనిల్ కుమార్ యాదవ్ పూర్తి చేసి ఉంటే ఆయన కూడా మంచి పేరు వచ్చి ఉండేది. ఈరోజు ఒక దోమ ఉండేది కాదు. ఈ నీళ్ళు ఎన్ని ఉండవు, నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోయాయి. ఇంక దోమలు ఆయన నుంచి వస్తాయి. అదే రకంగా సంఘం నుంచి మంచినీళ్ళు తెచ్చారు, అది కూడా అనిల్ ఆపేశాడు. ఇవన్నీ ఆపేసి ఆయన నేరుగా వెళ్ళిపోయి నరసరావుపేటలో పోటీ చేస్తాను సావు ఏమైనా సావమని. అందుకని ఇళ్ళు ఇవన్నీ కూడా పూర్తి కావాలి, ఎమ్మెల్యే కావాలా నారాయణ గారికి ఒక సైకిల్. భారతదేశంలో ఎక్కడ లేదు, ఇక్కడే వేశారు ఈ చెత్తోడే. అదే రకంగా గ్యాస్ పెరిగిపోయింది, నిత్యావసర సరుకు పెరిగిపోయింది. ఇన్ని పెరగంగా జగన్మోహన్ ప్రభుత్వంలో మేము పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి,
దోమలు మాత్రం ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ పెరిగిపోయినాయి. మా మందు కొట్టేవాడు లేడు. అందుకే నారాయణ గారు ఈ దోమలు ఉండకూడదని అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించారు. ఇంకో మ్యాన్ హోల్స్ అంతా అవే. ఈ రోడ్లు అయితే నారాయణ గారు పది పర్సెంట్ కానీ పూర్తి చేసి ఉంటే అనిలు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి అయ్యేది. ఈ నీళ్లు బావు అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. ఇంకా దోమలు ఏడ నుంచి వస్తాయి? దోమలు రావు.
రావు.
దోమలు లేని రాజ్యం కావాలంటే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి కావాలి. సంఘం నుంచి మంచినీళ్ళు తెస్తున్నారు, అది కూడా ఆపేశారు అనిల్, అది కూడా లేదు మనకి. ఈరోజు టౌన్లో రోడ్లు వేసిన నారాయణ గారు, పార్కులు కట్టిన నారాయణ గారు, మన టౌన్ డెవలప్ చేసిన నారాయణ గారు, ఇళ్ళు అన్నీ ఎన్ని పూర్తి కావాలంటే నారాయణ ఎమ్మెల్యే గెలవాలా, పట్టుకుని వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ గెలవాలా, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా.
అవును.
అయితే మన నెల్లూరు బాగుపడుద్ది. తప్పకుండా సాయం చేయండి. సైకిల్ గుర్తు.